ఈ రోజు తెలుగుదేశం జనసేన బిజెపి ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల నియంతృత్వ నిరంకసత్వమైనటువంటి నుండి విముక్తులైనటువంటి ప్రజల తరఫున ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తూ దానికి ఉదాహరణ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఇవాళ ఒక నాలుగు గ్రామాలలో కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు సీసీ రోడ్లు కానివ్వండి డ్రైన్స్ కానివ్వండి నిధులు కేటాయించి శంకుస్థాపన చేసుకుని రేపు సంక్రాంతి లోపల పూర్తి చేసుకోవాలనేటువంటి విధానంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అంటే అటు సంక్షేమాన్ని అందిస్తూ ఇంకొక పక్కన అభివృద్దిని కూడా ఎంత పెద్ద ఎత్తున ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి కష్టమైన ఆర్థిక స్థితిలో ఉన్నటువంటి స్థితిలో కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని అంటే అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు వీరందరి సహకారంతో ఈరోజు ఈ సంక్షేమం అభివృద్ధి ముందుకెళ్తుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి రకంగా పెద్ద ఎత్తున అటు పెన్షన్లు గాని డిఎస్సి ఇవ్వడం కానీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం గాని అన్నా క్యాంటీన్లు ఇవ్వడం గాని వాటితో పాటు ఇట్లా రోడ్సు డ్రైన్స్ ఇటువంటివి మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తులో ఆదాయాన్ని తీసుకొచ్చేటువంటి విధంగా ఒక ప్రజా రాజధాని అమరావతిని నిర్మాణం చేసేటువంటి విషయంలో గాని మరొక పక్క పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్ర అటు రాయలసీమకు తీసుకెళ్లి మరి పెద్ద ఎత్తున లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించి భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఆదాయాన్ని సంపదను సృష్టించాలనేటి ఈ ప్రభుత్వం యొక్క ప్రయత్నం మరి నిన్న కూడా మీరు చూశారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తున్నటువంటి పోలవరం ప్రాజెక్టు మరి మొన్న రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయి కట్టినటువంటి ప్రాజెక్టు కూడా విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి దుస్థితి మొన్న మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి మళ్ళీ అటువంటి స్థితి నుంచి మళ్లీ ఆ పోలవరం ప్రాజెక్టుని యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడిగా ఒక వరంగా మార్చేటువంటి విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు నిన్ననే పోలవరం ప్రాజెక్టుని ని సందర్శించి ఆ రివ్యూ చేసి మరి పోలవరం ప్రాజెక్టు కూడా ఒక షెడ్యూల్ కూడా మరి ఆయన విడుదల చేసే విషయం ఎందుకంటే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుకి కి సంబంధించి ఆ డయా ఫ్రమ్ వార్ మరి గతంలో మనం పద్దెనిమిది నెలలు కష్టపడి ఆ రోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలతో మనం నిర్మాణం చేస్తే గత ప్రభుత్వ నిర్వాహకంతో విధ్వంసంతో నాలుగు వందల అరవై కోట్లు కూడా మరి గోదావరిలో కలిసిపోయినటువంటి పరిస్థితిలో మళ్ళీ ఆ డయాఫ్రమ్ వాళ్ళని మళ్ళీ నూతనంగా నిర్మాణించేటువంటి ప్రక్రియ ఏదైతే మరి రేపు జనవరి నుంచి అది ప్రారంభమై మరి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేస్తామని అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మరి పూర్తి చేయాలి ఏదైతే నిన్న రివ్యూ మీటింగ్ లో మరి ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే ఒక డైరెక్షన్ ఇవ్వడం అదేవిధంగా ఏదైతే మెయిన్ డ్యామ్ ఏదైతే ఎర్త్ ఫీల్డ్ డ్యామ్ మెయిన్ డ్యామ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ డ్యామ్ కు సంబంధించి గ్యాప్ వన్ గ్యాప్ టూ ఏదైతే ఉందో మరి వాటికి సంబంధించిన మెయిన్ డ్యామ్ పన్నులను కూడా మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపుగానే డిజైన్స్ అన్ని కూడా సిద్ధం చేసుకుని ఎందుకంటే ఎక్స్పర్ట్ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ కమిటీ గాని సిడబ్ల్యూసీ గాని డయాఫ్రామ్ వాల్ పూర్తయ్యేంత వరకు కూడా వేచి ఉంటే సమయం మరి ఆలస్యం అవుతుంది అని చేత డయాఫ్రామ్ వాళ్ళతో తో పాటు ప్యారల గా కూడా ఈ యొక్క మెయిన్ డ్యామ్ నిర్మాణం చేసుకోమని ఏదైతే మరి వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారో ఆ డిజైన్స్ అన్ని కూడా సిడబ్ల్యూసీ మరి ఇచ్చిన తర్వాత ఆ మెయిన్ డ్యామ్ కూడా రేపు రెండు వేల ఇరవై ఐదు మరి మార్చి నుంచి ఆ డ్యామ్ పనులు కూడా ప్రారంభిస్తున్నట్టుగా నిన్ననే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న షెడ్యూల్ ఇవ్వడం జరిగింది ఏదో ఏజెన్సీలు గాని అధికారులు గాని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ఆ పోలవరం ప్రాజెక్టు మెయిన్ డ్యామ్ పూర్తి చేస్తామని వాళ్ళు క్లియర్ కట్ గా మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ షెడ్యూల్ ముందుగా అంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కి ముందుగా రెండు వేల ఇరవై ఏడు అంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు ముందుగా ఆ రెండు వేల ఇరవై ఏడు జూలైకి ఇస్తే కనీసం ఆ వాటర్ ఏదైతే రైన్ సీజన్ వచ్చేటప్పుడు వచ్చిన వాటర్ ఏదైతే ఉందో ఒక ఆ సీజన్ కి మనం వాటర్ పంపించేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా నిన్న అధికారుల దృష్టిలోను ఏజెన్సీల దృష్టిలో పెట్టి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ టైం బ్యాంక్ పెట్టుకోండి బట్ సాధ్యమైనంత వరకు ఒక ఆరు నెలల ముందుకి రెండు వేల ఇరవై ఏడు జూలై ఆగస్టు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే ఆ షెడ్యూల్ ను విడుదల చేసినటువంటి పరిస్థితి దీనితో పాటుగా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు వేచి చూడకుండా ఈలోపుగానే మరి అవసరమైతే ఎందుకంటే అంత పెద్ద ప్రాజెక్టుని మనం నిర్మాణం చేసిన తర్వాత ఒక్కసారిగా నీరు నింపలేము కాబట్టి సేఫ్టీ దృష్ట్యా వన్ బై వన్ నింపుకుంటా టెస్ట్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి రెండు వేల ఇరవై వారికే మేర మరి నీటిని నిల్వ చేసుకుని ఏదైతే మేరన రైట్ లెఫ్ట్ కెనాల్ కి మరి ఏదైనా సాగునీరు అందించేటువంటి విధంగా కూడా ప్రయత్నం చేయమని ఇట్లా అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ ఒక సంపదను సృష్టించాలనే ఒక ఆలోచనతో ఎందుకంటే ఆ రోజు మీ అందరికీ తెలుసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ని మరి అభివృద్ధి చేయడం ద్వారా మరి ఈ రోజు తెలంగాణకి మరి మెయిన్ గా ఆ ఇన్కమ్ సోర్స్ అంతా కూడా మరి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను అదేవిధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తున్నటువంటి పరిస్థితి అందుకే ఈ రోజు తెలంగాణ కూడా మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి పరిస్థితి అందుకే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విరిపోయినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ అటువంటి సంపద రావాలి అటువంటి ఆదాయం రావాలి అని అంటే అటు రాజధాని నిర్మాణం చేయడం ద్వారా ఆ రాజధాని ద్వారా అదేవిధంగా ఇటు పోలవరం మరి ఏదైతే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి పూర్తి చేయడం ద్వారా మరి ఈ యొక్క పోలవరం ద్వారా కూడా ఈ సంపద సృష్టించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్లీ భవిష్యత్తులో ఒక కరువు రహిత మార్చడంతో పాటుగా ఈ యొక్క సంపదనంతా కూడా ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించేటువంటి విధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్లతో ముందుకెళ్తున్న విషయాన్ని కూడా మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇట్లా అనుక్షణం కూడా ప్రజల కోసం రాష్ట్రం కోసం పనిచేసేటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చెప్పి మీ ద్వారా అందరూ కూడా కోరుకుంటున్నారు